కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే అసలు మన పాయింట్ ఏంటంటే మీరు దైవములు అనేది కదా ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ భూమి మీద ఎవరున్నారు? ఆకాశం అందే కానీ భూమి మీద కానీ ఎవరున్నారు అని అంటే దేవతలు అనబడుతున్నవి ఉన్నను అంటే ఉన్నాయా?
ఉన్నాయి.
ఉంటేనే దేవుడు అంటున్నాడా లేకపోతే అంటున్నాడా?
ఉంటేనే అంటున్నాను.
ఉన్నను. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక్కడే దేవుడు. అంటే మీరు వీళ్ళందరూ ఎవరు అంటే మీరు అంటున్నారు, వారిని నేను అనలేదు. మీరు ఏర్పాటు చేసుకున్నారు, నేను ఏర్పాటు చేయలేదు. ఏమండి, నాకు నేనే సాటి కానీ నాకు ఎవడు సాటి లేడు. కానీ మీరు నన్ను వదిలేసి నన్ను విడిచిపెట్టి మీకు కావాలని మీరు ఏర్పాటు చేసుకున్నారు. మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంతమంది ఉన్నను మీకు ఒక్కడే దేవుడు మాత్రం ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు.
అన్న మాట్లాడలే, మిన్నైతే పంపించాలి, ఇప్పుడే మాట్లాడుతున్నారు.
ఎంతోమంది ఒకవేళ మీరు ఏర్పాటు చేసుకుంటే మీకు ఉన్నను మీకు ఒక్కడే దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆ కాలం అయితే మీరు దేవుణ్ణి ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వానికి దాసులై ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారు మరీ విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారు అన్నారు. ఆ కాలమందైతే ఎరగని వారుగా ఉన్నారు, ఇప్పుడైతే దేవుని ఎరిగిన వారు అని ఒక మాట అని వదిలేయలేదు. మళ్ళా దేవుని చేత ఎరగబడిన వారు అన్నాడు. దేవుని చేత ఎరగబడిన వారు, దేవుని ఎరిగిన వారు. ఇప్పుడు మనందరం మన గుండెల్లో ప్రశ్న వేసుకుందాం, మనం దేవుణ్ణి ఎరిగామా? మనందరం దేవుణ్ణి ఎరిగామా? ఎరిగామా, ఎరగలేదా? డౌట్ పడుతున్నారు. ఇప్పుడు మనం దేవుణ్ణి ఎరిగిన వారమా, ఎరగని వారమా?
ఎరిగిన వారు.
రైట్. దేవుణ్ణి మనం ఎరిగిన వారము అయితే ఏమండి, ఆయన అంటున్నాడు, నేను కూడా మిమ్మల్ని ఎరుగుతున్నాను. మీరు దేవుని చేత ఎరగబడిన వారు అంటే దేవుడు కూడా మనను ఏమండి? ఎరిగినవాడు. జాగ్రత్తగానండి, దేవుడు మనల్ని ఎరిగేటప్పుడు దేవుని దృష్టిలో మనం ఏ విధంగా అని తెలుసు. అర్థమైందా మీకు? మనం దేవుడు ఎరుగుదుము. ఎలా ఎరుగుదురు అనే సంగతి ఎవరంతా కూడా తెలుసు. మీరు దేవుని ఎలా ఎరుగుదురు, ఎలా తెలుసుకున్నారో, ఏం తెలుసుకున్నారో ఆయన గురించి మీకు తెలుసు. అది దేవునికి తెలుసు. దేవుని చేత ఎరగబడిన వాళ్ళని అందుకే అన్నాడు ఆయన, మీరు దేవుణ్ణి ఎరిగిన వారు అని. దేవుని చేత ఎరగబడిన వారు అంటే దేవుడు కూడా మనల్ని ఎరిగిన వాడు. ఏం ఎరుగును దేవుడు మనల్ని, మన గురించి ఏం తెలుసుకుంటున్నాడు ఆయన? అది ప్రశ్న. ఏమండి, నువ్వు నిజముగా ఏమండి దేవుని ఎరిగితే, ఆ దేవునికి నువ్వు ప్రాధాన్యతనిస్తే, ఆ దేవుని నువ్వు నమ్ముకోగలిగితే, ఆ దేవునికి అంటు కట్టబడగలిగితే, ఆ దేవుని మాటనే శిరస వహించి నువ్వు నెరవేరుస్తూ ఉంటే, ఆ దేవుని మాట కాక ఇంకా దేనిని మీరు అనుసరించకుండా ఉంటే, ఇవన్నీ కూడా దేవుడు ఎరుగును. ఇవన్నీ కూడా దేవుడు ఎరుగును. మరి దేవుడు నిన్ను ఎరిగేటప్పుడు ఆయన దృష్టిలో నువ్వు ఎలా కనబడుతున్నావు? ఎలా కనపడుతున్నావు? రేపు నాడు తీర్పు ఉంది. తీర్పు నాడు ఇదే కదా ఆయన అడిగేది. నేను నిన్ను ఎరిగినప్పుడు ఇదిగో పరిపూర్ణంగా నీవు నా మీద విశ్వాసం కలిగి ఉన్నావని నేను తెలుసుకున్నాను. నువ్వు నాకు ప్రాధాన్యతనిచ్చావని నేను నిన్ను తెలుసుకున్నాను. నన్ను తప్ప వేరే వారును నీవు నీ హృదయంలో చేర్చుకోలేదని నేను ఎరుగుదును. నేను చెప్పిన మాటల ప్రకారంగా నువ్వు జీవించుతున్నావని నేను ఎరుగుదును అని చెప్పగలిగే రీతిలో మనం ఉండాలి. కానీ నన్ను ఎరిగినావని ఒక మాట సమాజంలో చెప్పుతూ నన్ను ఎరగని వారు చేసిన కార్యాలను నువ్వు చేసావంటే అప్పుడు మనం తల ఏడబెట్టుకుంటాం. ఎక్కడ పెట్టుకుంటాం? నన్ను ఎరిగానని సమాజంలో చెప్పుకున్నావు నువ్వు, కానీ ఎరగని వాళ్ళకంటే భయంకరమైన కార్యక్రమాలు చేసావు. అవి కూడా నాకు తెలుసు. మరి అలాంటప్పుడు ఇప్పుడు నీ క్రియలను బట్టి నేను తీర్పు తీర్చాలి, ఇప్పుడు నీ పరిస్థితి ఏంది అంటే అప్పుడు నువ్వు ఎక్కడికి పోతావు? నువ్వు ఎంతగా దేవుణ్ణి ఎరిగావో నీకంటే దేవుడు నిన్ను అంతగా ఎరుగును. అలాంటప్పుడు దేవుడు నిన్ను ఎరిగినప్పుడు దేవుని దృష్టిలో నువ్వు ఎలా కనబడుతున్నావు? ఒక అబ్రహాంలా, ఒక మోషేలా, ఒక ఏలియాలా, ఒక పేతురులా, ఒక శిష్యుల్లా, ఒక అపోస్తులా, ఒక పౌల్లా కనబడుతున్నావా?
ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏమండి గుర్తుపెట్టుకోండి. నేను పాయింట్లోకి వస్తున్నాను, కొంచెం ముందుకు వెళ్తాను. ఇంకా ముసుగు విడిపోలేదు కదా, ముసుగు ముసుగులోనే ఉంది.
ఉన్నది.
మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుతాను.
నేను మీ న్యాయాధిపతులతో
అప్పుడు నేను మీ న్యాయాధిపతులతో
మీ సహోదరుల వ్యాజ్యములను తీర్చి
మీ సహోదరుల వ్యాజ్యములను తీర్చి ప్రతి మనిషికి వాని సహోదరునికి వాని యొద్దనున్న పరదేశికి న్యాయమును బట్టి మీరు తీర్పు తీర్చవలెను.
ప్రతి మనుషునికిని వాని సహోదరునికిని వాని యొద్దనున్న పరదేశికిని న్యాయమును బట్టి మీరు తీర్పు తీర్చెను. తీర్పు తీర్చినప్పుడు అల్పుల సంగతి గాని అల్పుల సంగతి గాని గనుల సంగతి గాని పక్షపాతం లేకుండా వినవలెను.
తీర్పు తీర్చినప్పుడు అమ్మా ఆ అల్పుల సంగతి కానీ గనుల సంగతి కానీ పక్షపాతము లేకుండా వినవలెను.
న్యాయపు తీర్పు దేవునిదే.
న్యాయమైన తీర్పు
దేవునిదే.
దేవునిదే.
ఇది అసలు కరెక్ట్ అయిన పాయింట్. నేనేమంటున్నానంటే దేవుడు న్యాయాధిపతులను ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి వాళ్ళకి అప్పచెప్పాడు. ఏంది అని అంటే మీరు న్యాయాధిపతులు గనక న్యాయంగా తీర్పు తీర్చాలి. ఎట్ట తీర్చాలి?
న్యాయంగా.
న్యాయంగా తీర్పు తీర్చాలి. ఒకడు అల్పుడు, ఒకడు గనుడు, వాళ్ళిద్దరికి సమస్య వచ్చింది. వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు, నువ్వు న్యాయాధిపతివి గనుక. వాళ్ళిద్దరు వచ్చి వాళ్ళ సమస్యలను చెప్పుకున్నారు. ఇప్పుడు నువ్వు గనుడు వైపు చూసి వాడు గనుడు, వాడి వెనకాల చాలా మంది బలగం ఉన్నారు, వాడికి చాలా ఆస్తి ఉంది, లేకపోతే ప్రభుత్వంలో పలుకుబడి ఉంది, కాబట్టి వాడికి నేను న్యాయం చేకూర్చి వీడి పేదోడు, వీడి వెనకాల ఎవడు లేడు, వీడికి ధనం లేదు, ఏమి లేదు, ఏమండి వాడి పక్షంగా చేరి ఇదిగో వాడిదే గెలిచిందని నేను చెప్పాను అని అనుకో. ఆ తీర్పు దేవునిది కాదు,
న్యాయం కాదు. న్యాయం కాదు.
దేవునిది కాదు.
కాదు.
అందుకని అన్నాడు పక్షపాతం లేకుండా వాడు ధనికుడు కానీ దరిద్రుడు కానీ వారి వాదోపవాదాలు మీరు కరెక్ట్గా వినాలి. విన్న తర్వాత న్యాయమైన తీర్పు ఏదైతే మీరు తీరుస్తారో అది మీ తీర్పు కాదు, అది దేవుని తీర్పు అన్నాడు. ఎవరి తీర్పు? మీరు న్యాయంగా తీర్చే తీర్పు మీది కాదు, అది దేవుని తీర్పు అన్నాడు. జాగ్రత్తగా వినండి. అంటే నేను చెప్పే మాట ఏంటంటే, దేవునికి ప్రతినిధిగా, దేవుని పక్షంగా నువ్వు న్యాయం జరిగించావు. ఏం చేశావు?
న్యాయం జరిగింది.
దేవుని పక్షంగా, దేవుని ప్రతినిధిగా ఇక్కడ న్యాయంగా తీర్పు తీర్చావు. ఈ తీర్పు నీది కాదు, ఎవరిది?
దేవునిది.
దేవునిది. కాబట్టి నువ్వు దైవాన్ని. అలాంటి వారిని దైవాలు అన్నాడు ఆయన. ఇది అసలైన పాయింట్. మనకు జవాబు దొరకాలంటే ఇక్కడే దొరుకుతుంది. మీరు దైవాలని నేను అంటిని అన్నాడు ఆయన. ఎవరు దైవాలు?
న్యాయంగా
ఏమండి? బీదవాడని పక్షపాతం చూపక నువ్వు వాదోపవాదాలన్నీ విని, ఏమండి, బీదవాడికి కానీ ఉన్నతమైనటువంటి వాడికి కానీ వాళ్ళ ఇద్దరి యొక్క సమస్యలను విని న్యాయమైన తీర్పును గనక తీర్చగలిగితే అది నీ తీర్పు కాదు, దేవుని తీర్పు. దేవుని ప్రతినిధిగా, దేవుని పక్షంగా నువ్వు తీర్పు తీర్చావు గనక ఆ తీర్పు దేవునిదే, నీది కాదంటున్నాడు. దేవుని ప్రతినిధిగా నువ్వు తీర్పు తీర్చావు గనక నువ్వు దైవంతో సమానం, అంటే దైవానివి అని దేవుడు అన్నాడు. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అంతేగాని ఈ లోకంలో ఉన్న ప్రతి వాడిని మేము నమ్మాం కనుక దైవం అని అనుకుంటే చాలా పొరపాటు. దైవాలు అనేటువంటి మాటకు కూడా పరమార్థం ఉంది, అర్థం ఉంది. దాన్ని తెలుసుకునేంత వరకు కష్టపడాలి, దాన్ని తెలుసుకునేంత వరకు ప్రయాసపడాలి, దాన్ని తెలుసుకునేంత వరకు పట్టు వదలకూడదు. ఒక మాట ఒకటి దేవుడు ఒకసారి చెప్పాడంటే దానికి సమాధానం కూడా ఉంది, కష్టపడాలి, దాన్ని దోలాడాలి, తెలుసుకునేంత వరకు దాన్ని పట్టుదల వదిలిపెట్టకూడదు. విషయాన్ని మనం అర్థం చేసుకోవాలని, ఆలోచించాలని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మనకి టైం అయిపోవట్లేదు ఏమండి. దినవృత్తాంతము రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. దినవృత్తాంతముల రెండవ గ్రంథం పంతొమ్మిది అధ్యాయం ఆరో వచనం. బైబిల్ చదువు.
మీరు యెహోవా
మీరు
యెహోవా నియమమును బట్టియే గాని
యెహోవా నియమమును బట్టియే గాని
మనుషుల నియమమును బట్టి
మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు
మనుషుల నియమమును బట్టి
కాదు.
కారు.
తీర్పు తీర్చవలసిన వారు
కాదు.
కారు.
కారు. ఎవరితో మాట్లాడుతున్నాడు? న్యాయాధిపతులతో మాట్లాడుతున్నాడు. దేవుడు న్యాయం తీర్చడానికి ఎవరినైతే ఏర్పాటు చేశాడో వారితో మాట్లాడుతున్నాడు. మీరు అందరు కాదు, మీరు ఏమంటున్నాడు?
యెహోవా నియమమును యెహోవా నియమమును బట్టి
యెహోవా నియమమును బట్టి కానీ
కానీ
మనుషుల నియమం తీర్పు
మనుషుల నియమమును బట్టి
తీర్పు తీర్చవలసిన వారు
తీర్చవలసిన వారు కారు.
మీరు తీర్పు తీర్చవలసిన వారు కారు.
కాదు.
ఎందుకంటే మిమ్మల్ని నేను ఎన్నుకున్నాను, నా ప్రతినిధులుగా, అంటే నాకు ప్రతినిధులుగా మిమ్మల్ని పదిహేను పంపిస్తున్నాను, నేను పంపిస్తున్నాను. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే దేవునికి ప్రతినిధిగా వచ్చినటువంటి వాడు దేవుడు చెప్పిన మాట చెప్పినట్టుగా చెప్పాలి. అది నిజమైనటువంటి తీర్పు, అది దేవుని తీర్పు అవుతుంది. కానీ మనుషుల ముఖాలను చూసి, మనుషులను చూసి దేవుని నియమాన్ని పక్కన పెట్టి దేవుని చేత ప్రతినిధిగా ఎంచబడిన వాడు మనుషులను చూసి మనుషుల ప్రకారంగా తీర్పు తీస్తే అది దైవం తీర్పు తీర్చినట్టు కాదు, దేవుడు కాదు. ఏమండి?
నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని యొక్క సమాచారాన్ని పరలోకం నుండి అందుకొని అనేక సందర్భాలలో దేవుని యొక్క దూతలు వచ్చి భూమి మీద ఉన్నటువంటి మనుషులకు సమాచారాన్ని ఇచ్చారు. ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎలా సమాచారాన్ని ఇచ్చారు? నేను చెప్తున్నాను కనుక ఇది నాది అని ఇవ్వలే. ఏమండి? దేవునిది, దేవునిది, దేవుని పక్షంగా నేను వచ్చాను, అది నేను మీకు చెప్తున్నాను. ఇది దేవునిదే కానీ నాది కాదు, దూతలు అంటున్నారు మాట. బాగా ఆలోచించండి. ఏమండి? దేవుని ప్రతినిధులుగా ఎవరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో వాళ్ళు దేవుడు న్యాయవంతుడు. ఆ న్యాయాన్ని బట్టి ఎవరైతే తీర్పు తీరుస్తారో, ఎవరైతే అలా అనుసరిస్తూ వెళ్తారో వాళ్ళు దేవుని ప్రతినిధిగా వచ్చినటువంటి వాళ్ళు కనుక ఆ తీర్పు దేవునిదే అంటే వాళ్ళు దైవాల కింద దేవుడు వారిని లెక్క పెడతాడు. నా ప్రతినిధి, నా ప్రతినిధి. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక రైతునాడు తన చేను మీద కాపలా ఉండడానికి ఒక కాపలాదారిని పెట్టాడు. ఏమండి? ఆ కాపలాదారిని వేరే వాళ్ళు కొట్టారు. అప్పుడు రైతు దగ్గరికి వచ్చింది ఆ పంచాయతీ. ఏమండి? వచ్చినప్పుడు రైతు అంటాడు, వాణ్ణి కొడితే ఒకటి, నన్ను కొడితే ఒకటి కాదు, నేను ఏర్పాటు చేసినటువంటి నా వాడిని కొట్టారు కనుక మీరు నన్ను కొట్టారు. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి నియమాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. ఏమండి? నా పిల్లలుగా నా పక్షంగా వచ్చినటువంటి వారికి మీరు ఏదైనా మేలు చేస్తే మీరు నాకు మేలు చేశారన్నాడు. అన్నాడా దేవుడు? ఏమండి? నా పక్షంగా వచ్చినటువంటి నా పిల్లలకు ఎవరైనా మీరు మేలు చేశారంటే వాళ్ళకు కాదు, నాకు మేలు చేశారు అన్నాడు. ఒకవేళ నా పక్షంగా వచ్చినటువంటి వారిని మీరు ఎవరైనా బాధ పెడుతుంటే వారిని కాదు బాధ పెట్టింది, నన్ను బాధ పెట్టారు అన్నాడు. ఈ మాటలు పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతూనే ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రతినిధులుగా దేవుడు ఎవరిని ఎన్నుకొని పంపిస్తాడో వాళ్ళు దేవుడు ఎన్నుకున్నట్టు, దేవుడు చెప్పినట్లు ఎవరైతే న్యాయంగా ఆ విధంగా తీర్పులు తీరుస్తూ ఉంటారో వాళ్ళను దృష్టిలో పెట్టుకొని దేవుడు దైవాలు అన్నాడు. మీరు దైవాలు అని నేను అంటే ఈ పాత నిబంధనలో కీర్తనలో ఉన్నటువంటి మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమండి, నేను ముగిస్తాను. చివరి మాట యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. యోహాను సువార్త పది అధ్యాయం ముప్పై నాలుగు వచనం.
అందుకే
అందుకే యేసు,
మీరు దైవములని
మీరు దైవములు అని నేను అంటినని
మీ ధర్మశాస్త్రములలో వ్రాయబడి ఉన్నది.
మీ ధర్మశాస్త్రములో, అంటే ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు దేన్ని జ్ఞాపకం చేస్తున్నాడు?
రాయబడి
ఏండి ఈ ఎనభై ఆరో ఎనభై రెండో కీర్తనలో రాయబడిన ఆరో వచనంలో ఉన్నటువంటి మాటనే జ్ఞాపకం చేసుకో. నేను దైవములను నేను అంటిని అని మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉన్నది.
రాయబడి ఉండలేదా?
చదవాలి కిందకి.
లేఖనము నిరర్ధకము కాదే.
లేఖనం ఎప్పుడు నిరర్ధకము అంటే దేవుడు అబద్ధం ఆడేవాడు కాదు.
కాదు.
దేవుని వాక్యం ఎవరికి వచ్చునో
దేవుని యొక్క వాక్యము ఎవరికి వచ్చునో వారు దైవములని
వారే దైవములని
చెప్పిన ఎడల
చెప్పినట్లయితే
దేవుని కుమారుడనని
నేను దేవుని కుమారుడు
నేనే దేవుని కుమారుణ్ణని చెప్పినందుకు
చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసిన ఈ లోకమునకు
తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకమునకు
పంపిన వానితో
పంపిన వానితో నీవు దేవదూషణ చేస్తున్నావు
పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని అనొచ్చా?
చెప్పుదురా?
అనొచ్చా? దేవుడే ఏమండి నన్ను ఎన్నుకొని ఏర్పాటు చేసి ఆయన పక్షంగా ఈ లోకానికి నన్ను పంపిస్తే నేను వచ్చాను, నా అంతగా నేను రాలేదు. దేవుని నియమం ప్రకారమే వచ్చాను. దేవుడు పంపించగానే వచ్చాను. దేవుడు పంపించగా వచ్చినటువంటి నన్ను పట్టుకొని మీరు ఏమండి దేవదూషణ చేస్తున్నారని నన్ను అంటారు.
దేవుడు
నేను దేవదూషణ చేస్తాను? దేవుని మహిమపరిచేవాడిని, దేవుని పక్షంగా వచ్చిన వాడిని, ఆయన అభిషేకం చేస్తే వచ్చిన వాడిని. ఆయనకు తెలియకుండా నేను రాలేదు. నేను వచ్చి ఆయన సంగతులను న్యాయమైన పద్ధతిలో మీకు చెబుతుంటే వాటిని మీరు అపార్థం చేసుకొని వాటిని మీరు ఏమంటే గ్రహించలేక అపార్థం చేసుకున్నది కాక నన్నే దేవదూషణ చేస్తున్నానండి. ఏమండి ఈ లోకం ఎలా అర్థం చేసుకుంది యేసుక్రీస్తుని? యేసుక్రీస్తు దేవుని పక్షంగా రాలేదా? దేవుని ప్రతినిధిగా రాలేదా? దేవుని మాట చెప్పడానికి రాలేదా? ఈ లోకానికి న్యాయం తీర్చడానికి కదా ఆయన వచ్చాడు. బాగా వినండి. ఈ లోకంలో బీదలైనటువంటి వారిని, శ్రమ పడినటువంటి వారిని, దుఃఖంలో మునిగినటువంటి వారిని విడిపించడానికి కదా, న్యాయం చేయడానికి వచ్చాడు ఆయన. అలాంటి పరిస్థితిలో అలాగ నేను వారికి న్యాయం చేర్చడానికి నేను వచ్చి దేవుని యొక్క సంగతులను చెప్పి వాళ్ళకి న్యాయం తీరుస్తుంటే నన్ను దేవదూషణ చేస్తున్నారని మీరు అంటారా? అనేవాళ్ళు ఎవరింతకీ? శాస్త్రులు, పరిసయ్యులు, అంటే మనుషుల చేత దేవుని కార్యక్రమాలు జరపడానికి ఎన్నిక చేయబడిన వాళ్ళే కదా అనేది. యేసుక్రీస్తు మీద ఈ నేరాలు ఎవరు మోపారు? అన్యులు మోపారా? అంటే ఏ ప్రజల ముందు దేవుని సేవ చేయడానికి ప్రజలు ఎన్నుకున్నారో ఆ శాస్త్రులు, ఆ పరిసయ్యులు, ఏమండి ఆ ఉపదేశకులు, ఆ బోధకులు యేసుక్రీస్తు యేసుక్రీస్తు మీద నేరాలు మోపారు. వాళ్ళకి ఎంత తెలిసింది? దేవుని వాక్యం ఎంత తెలిసింది? ధర్మశాస్త్రం ఎంత తెలిసింది? తెలిస్తే యేసుక్రీస్తుని ఇలా అంటారా?
ఆలోచించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది అని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ఫస్ట్ ప్రప్రథమంగా ఏమండి, మీరు దైవాలని నేనంటే నేనటువంటి మాట ఏమండి, ఎవరు దేవుని పక్షంగా వచ్చి న్యాయ అన్యాయాలను బాగా తెలుసుకొని ఇది న్యాయం ఇది అన్యాయం అని చెప్పి న్యాయంగా ఎవరైతే తీర్పు తీరుస్తారో ఆ తీర్పు మనుషునిది కాదు, దైవానికి. దేవుని ప్రతినిధిగా వచ్చి ఆ తీర్పు చెప్పాడే తప్ప ఇంకొకళ్ళు కాదు, ఇంకొకళ్ళ పక్షంగా వాడు రాలేదు అన్నారు. ఇప్పుడు ఎవడైనా లంచం ఇచ్చి నా కేసు గెలిపియండి అని అన్నాడు అనుకోండి, వాడు అన్యాయాన్ని న్యాయంగా ప్రూఫ్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అది అన్యాయం కాదా? ఎదురు వాడికి ఏమి లేక వీడేమీ లే పాపం, వీడు ఎంత మొత్తుకున్నా వాడు మాట అయినట్లు వాడు మాత్రం మాత్రం బ్రహ్మాండం చెబుతుండే, వాడిదే గెలుపాడు. ఇది అన్యాయం. లోకంలో అన్యాయం జరుగుతుంది. అందుకే అన్నాడు న్యాయస్థానంలో అన్యాయం జరుగుతుంది అని దేవుడు అన్నాడు. న్యాయస్థానంలో ఏం జరుగుతుంది? అన్యాయం జరుగుతుంది. న్యాయస్థానంలో న్యాయం జరగాలి. ఎప్పుడు జరుగుతుంది అంటే దేవుడు ఉంటే జరుగుతుంది, దేవుని మాట వింటే జరుగుతుంది, దేవుని మాటను నెరవేరిస్తే జరుగుతుంది. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల మాట వింటే, లంచానికి లోబడితే న్యాయం జరగదు, అన్యాయం జరుగుతుంది. అది మనుషుల్లో ప్రేరణ బట్టి వచ్చింది, మనుషుల యొక్క ఏంటి విధానాన్ని బట్టి వచ్చింది, కానీ దైవానికి వచ్చింది కానీ కాదు. కాబట్టి విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం, మనకు టైం అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. మీరు దైవాలని నేనంటే నేను ఈ మాట ఏమండి మనం చాలా వివరంగా తెలుసుకున్నామని నేను అనుకుంటున్నాను. ఎంతవరకు మీకు అర్థమైందో నాకైతే తెలియదు. న్యాయమైనటువంటి తీర్పు తీర్చడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడో, ఎవరు ఆ ఎన్నుకున్నటువంటి దాన్ని గుర్తించి న్యాయాన్ని జరిగిస్తుంటారో వాళ్ళు దైవాలతో సమానం, దైవానికి ప్రతినిధులు, దైవం పక్షంగా వచ్చినటువంటి వాళ్ళు అని అర్థమని నేను మీకు జ్ఞాపకం చేస్తూ, అక్కడ తీర్పు దైవం ఈ రెండు ఇందులోనే ఉన్నాయి అని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఈ రెండు విషయాలు నేను చెప్తానన్నాను. ఈ రెండు విషయాలు మీకు అర్థమయ్యాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను. దేవుడి మాటలు మనందరి హృదయాలలో ఆశీర్వదించును గాక. ఆమేన్. మనందరం లేచి నిలబడదాం, ఒక పాట పాడుకుంటూ కానుకలను సమర్పిద్దాం.
తనకు పిల్లలే కావాలని, తన యొద్దకే రావాలని, నువ్వు మాత్రమే చెప్పాలని, నువ్వు యేసుగా మారాలని. పరమందు ఉన్న ఆ తండ్రి మనసు తెలిపాడు నీకు యేసే. ఆ తండ్రి మదిలో ఈ జగతి కంటే ముందున్న మనిషి నీవే. యేసు చూపాడుగా ఆ తండ్రి రూపం నీ బ్రతుకు చూపాలిగా. ఆ యేసు రూపం పరమందుని తండ్రి పవిత్రం, యేసు రక్తంతో నువ్వు పవిత్రం. మరియ గర్భాన మనిషిగా పుట్టి యేసు మారాడు దైవముగా. వాక్యమును బట్టి మనము ఎదగాలి క్రీస్తు మార్గంలో దేవునిగా. వాక్యం ఎవ్వరికి వచ్చెనో వారి మాత్రమే దైవమని వాక్యాన్ని ఎవరు నేర్పింతురో తండ్రి ప్రేమందని తెలుసుకో, నేర్చుకో. పరమందు ఉన్న తండ్రి మనసు తెలిపాడు నీకు యేసే. ఆ తండ్రి మదిలో ఈ జగతి కంటే ముందున్న మనిషి నీవే. నీ బాల్య దినములందే.